మన వీధుల్లో కుమారుని గురించిన రక్షణ వార్త ప్రకటించడానికి సాక్ష్యార్థమై మేము బయటికి వెళుతున్నాం. సన్ని తోడుగా ఉంచు. పాటలు పాడేవారు, వాక్యం అందించేవారు, సమస్తం చక్కగా, మర్యాదగా, క్రమంగా జరిగి మీ నామము ఘనపరచబడుటలో సహాయపడమని, మైక్ సిస్టమ్ అంతా మీ ఆధీనంలో పెట్టుకోమని, మీ అధిసారి మీ రక్తం కింద తెచ్చుకొని యేసుక్రీస్తు వారి నామములో స్తుతులు అర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
బోలో ప్రభు యేసు మసీహ్‌కి, రాజుల రాజైన యేసు ప్రభు వారికి, త్వరలో రానైన యేసు ప్రభు వారికి, రక్షణ ఇచ్చిన యేసు ప్రభు వారికి. హల్లెలూయా. ధన్య ధన్య యేసు నామము. జయ జయ ప్రభు నామము. ధన్య ధన్య యేసు నామము. శాంతిని కలుగజేసునని, అనగా శాంతిని కలుగజేయడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఇలా సెలవిస్తున్నారు, శాంతిని కలుగజేస్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. లోకమిచ్చినట్టుగా నేను కలుగజేస్తున్నాను. మరి ఏ నామమున రక్షణ పొందలేమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఈనాడు ప్రభు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు లోక రక్షణ పొందుదురని ప్రభు సెలవిస్తున్నారు.